కథాస్రవంతి.
ప్రతి రచయిత ఏదో ఒక ప్రాంతానికి చెందినవాడై ఉంటాడు. ఆ ప్రాంతపు ఉత్పత్తి సంబంధాలతో, జీవన విధానాలతో, సంస్కృతితో, భాషతో సంబంధం కలవాడై ఉంటాడు. ఆ ప్రాంతపు సమస్యల పట్ల అవగాహన కలవాడై ఉంటాడు. ఆ ప్రాంతపు జీవ లక్షణాలతో మమేకత కలిగి ఉంటాడు. అందువల్ల ఆ రచయిత సృజించే కథావస్తువు, సంభాషణలు, స్పందనలు ఆ ప్రాంతపు జీవితం నుంచే పుట్టుకొచ్చినవై ఉంటాయి. నిర్దిష్ట స్థలకాలాలతో ఆవరించినవై ఉంటాయి. ఈ మాటలు చెప్పింది వేరెవరో కాదు, ప్రముఖ రచయిత సింగమనేని నారాయణ. సింగమనేనిగా ప్రసిద్ధుడైన కథా నవల రచయిత, సాహిత్య విమర్శకుడు సింగమనేని నారాయణ అనంతపురం జిల్లా మరూరు బండమీదపల్లిలో 1943వ సంవత్సరంలో జన్మించారు. పుట్టింది వ్యవసాయ కుటుంబంలో. వృత్తిపరంగా అధ్యాపకుడు, ప్రవృత్తిపరంగా రచయిత, అభ్యుదయ రచయిత, మార్క్సిస్ట్ చింతనాశీలి. తిరుపతిలో ఓరియంటల్ కళాశాలలో విద్వాన్ కోర్సు చదువుతున్నప్పుడే శ్రీశ్రీ మహాప్రస్థానం చదివి మార్క్సిస్ట్గా మారారు. సంప్రదాయ సాహిత్యాన్ని లోతుగా అధ్యయనం చేసి సంప్రదాయ భావజాలం నుంచి విముక్తుడై ఆధునిక సామాజిక చింతనను అలవరుచుకుని ఆధునిక రచయితగా, ఆధునిక సాహిత్య విమర్శకునిగా ఎదిగిన సింగమనేని 1970వ సంవత్సరం తరువాత అనంతపురం నుంచి తెలుగు కథా వికాసానికి, కథానిక సాహిత్య విమర్శకు తనదైన శైలిలో దోహదం చేశారు. తొలినాళ్లలో కాల్పనిక దృష్టితో 2-3 నవలలు రాసిన సింగమనేని స్పష్టమైన శాస్త్రీయమైన సామాజిక దృక్పథం ఏర్పడ్డాక కథారచనకే పరిమితమయ్యారు. తన భావాభివ్యక్తికి కథానికే సరైన సాధనమని భావించారు. సింగమనేని రాకతో అనంతపురం జిల్లా నుంచి కథానిక పునరుజ్జీవనం పొందింది. సింగమనేని తాను కథానికలు రాయడమే కాక చిలుకూరు దేవపుత్ర, స్వామి, శాంతినారాయణ లాంటి నాటి మేటి రచయితలు కథకులుగా ఎదగడంలో సహకారం అందించారు. రైతు కుటుంబంలో పుట్టిన సింగమనేని కరువు పీడిత అనంతపురం జిల్లా వ్యవసాయం గురించి, రైతు బాధల గురించి జూదం, ఊబి, విముక్తి, యక్షప్రశ్నలు, ఉచ్చు లాంటి కథలు రాశారు. వ్యవసాయ రంగంలోకి బోరుబావులు, వ్యాపార పంటలు ప్రవేశించి రాయలసీమ రైతును ఊరించి ముంచేసిన వాస్తవాలను సింగమనేని చాలా శాస్త్రీయమైన అవగాహనతో కథలుగా మలిచారు.
విద్యారంగం ఆధారంగా భారతీయ కార్యనిర్వహణ వ్యవస్థలో కొనసాగుతున్న ఆధిపత్యాన్ని, అవినీతిని బుడగలు, పరీక్ష, విష్, ట్రాజెడీ, వేషం, కంచె లాంటి కథల్లో వాస్తవిక దృష్టితో చిత్రీకరించారు. నేడు ఆయన లేరు, ఆయన సాహిత్యం మిగిలింది. సింగమనేని నారాయణ గారి స్మృతికి నివాళులర్పిస్తూ వారు రాసిన కథ ఊబి. వినిపిస్తున్నవారు Pappu భోగారావు. నిర్వహణ సహకారం శ్రీ ములగాడ సురేష్ కుమార్, సాంకేతిక సహకారం శ్రీ పప్పు varun, నేపథ్య సంగీతం శ్రీ వరద దుర్గరాజు. వర్షం, వర్షం, ఒకటే వర్షం, వెండి తీగల్లాంటి వర్షం. నారప్ప రెప్ప కొట్టకుండా చూస్తున్నాడు. బజారులో నీళ్లు బిరబిరా పరిగెత్తుతున్నాయి. వాటికేసి చూస్తూ నారప్ప ఆనందంతో తలమునక అవుతున్నాడు. చూస్తున్న కొద్దీ ప్రవాహ వేగం పెరుగుతూనే ఉంది. బజారుకు అవతల ఉన్న ఇళ్లు కనిపించనంతగా వర్షం కురుస్తూనే ఉంది. నారప్ప గుండె సంతోషంగా కొట్టుకుంటుంది. ఇక పర్వాలేదు, ఈ సంవత్సరం బతికి బయటపడినట్టే, శనిక్కాయ పంట గ్యారెంటీగా చేతికొస్తుంది గొణుక్కుంటూ మురిసిపోతున్నాడు నారప్ప. ఏంది నాయన గొణుక్కుంటా ఉండావు, తెల్లారింది లెయ్యి అంటూ కిష్టిగాడు ఒక్క ఊపు ఊపేసరికి ఉలికిపడి గాభరాగా లేచాడు నారప్ప. లేచి చూస్తే ఏముంది, ఎదురుగా కొడుకు, వాని వెనుక రెండు పాత గాదెలు. వాన, వానేది? బిత్తర చూపులు చూస్తున్నాడు నారప్ప. ఏంది నాయనా అట్లా చూస్తాండావు? తండ్రి ముఖంలోకి చూస్తూ అడిగాడు కిష్టిగాడు. నారప్పకు ఏడ్వడం ఒక్కటే తక్కువైంది. ఎంత వాన, ఎంత వాన, అంతా ఉత్త కలేనా? నీరసంగా పైకి లేచాడు నారప్ప. అనుమానం ఎక్కడో పీడిస్తూ ఉంటే బయటకొచ్చి బజారు వైపు చూశాడు. నీళ్ల ముఖం చూడక నూరేళ్లయినట్టుంది ఆ బజారు వాలకం. నిట్టూరుస్తూ నడవలోకి వచ్చాడు నారప్ప. కిష్టిగాడు వెనకాలే వచ్చి తండ్రికి ఒక బొగ్గు ముక్క అందించాడు. బొగ్గు ముక్క నవ్వుతూ పశువుల కొట్టంలోకి నడిచాడు నారప్ప. పెద్ద కొడుకు నరసింహులు కొట్టంలో పేడ కసువు ఊడుస్తున్నాడు. గంజు పేడ కలిసిన కమ్మని వాసన ముక్కు పుటాలకు తగిలింది. నరసింహులు ఒక్కసారి తలెత్తి తండ్రి ముఖంలోకి చూసి మళ్లీ పనిలో మునిగిపోయాడు. కొడుకును చూస్తుంటే జాలి విచారం పుట్టుకొచ్చాయి నారప్పకు. బుద్ధొచ్చినప్పటి నుండి ఒకటే పని వాడికి. ఎప్పుడు ఏదో పని చేస్తున్నట్టే ఉంటాడు. గడి తీరిగ్గా కూసుండే తీరిక లేదు వాడికి. పని పని పని, ఎప్పుడు తెగుతుందో ఈ పని. ఈ వయసులో తను మాత్రం తక్కువ కష్టపడ్డాడా? ఇప్పుడంటే పూర్తి బరువు పనులు చేయలేడు గాని మొత్తం మీద ఏదో ఒక పని ఉండనే ఉంటుంది. కొట్టంలోంచి బయటకొచ్చాడు నారప్ప.
ఉదయపు గాలులు చల్లగా శరీరాన్ని తాకుతున్నాయి. సూర్యుడు అప్పుడప్పుడే ఉదయిస్తున్నాడు. తెల్లటి వెలుగురేఖలు భూమి మీద పరుచుకుంటున్నాయి. వీధిలోని బావి గిలక శబ్దం కిర్రు కిర్రుమంటూ వినిపిస్తోంది. కిష్టిగాడు పెద్ద చెంబు నిండా నీళ్లు తెచ్చి తండ్రి చేతికి అందించాడు. నారప్ప ఒక బండ మీద కూర్చొని నోరు ముఖం కడుక్కొని తువ్వాలతో తుడుచుకుంటూ ఇంట్లోకొచ్చాడు. వంటింట్లో దట్టంగా పొగలు సుళ్ళు తిరుగుతున్నాయి. అరుగు మీద కూర్చొని నిద్రలేచే ముందు వచ్చిన అందమైన కలను జాగ్రత్తగా నెమరు వేసుకోసాగాడు నారప్ప. వర్షపు ధారలు అతని కళ్ల ముందు మెదులుతూ ఉంటే తన్మయత్వంతో పులకరించిపోయాడు. తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయంటారు. వాన నిజంగా వస్తుందేమో అన్న ఆశ అతన్ని బలంగా నమ్మిస్తోంది. ఎండిపోయి నేలకు అతక్కుపోయిన శనక్కాయ పైరు అతని కళ్ల ముందు దీనంగా మెదులుతోంది. నిరుడంటే విత్తనం కూడా చేతికి చిక్కలేదు. ఈసారైనా పంట చేతికి వస్తుందేమో అనుకుంటే ఈ వాన ఇట్లా కలలా మిగిలిపోతోంది. పెదవులు చప్పరించాడు నారప్ప. కిష్టిగాడు ఇంట్లో గోడవారుగా కూర్చుని పలక మీద ఎక్కాలు రాసుకుంటున్నాడు. రెండు కోళ్లు ఇల్లంతా గస్తీ తిరుగుతున్నాయి. వంటింట్లోంచి నారప్ప భార్య లక్ష్మమ్మ ఒక పొడుగాటి లోటా నిండా కాఫీ తెచ్చి నారప్ప చేతికి అందించింది. పెద్ద కూతురు నరసమ్మ వంటింట్లో పొయ్యి ముందు కూర్చుని పుల్లలెగదోస్తోంది. నారప్ప ఎంతో ప్రీతిగా కాఫీ చప్పరిస్తుండగా లక్ష్మమ్మ, ధర్మారమన్నా పొయ్యి రాకూడదా అంది అక్కడే నిలబడుకొని. ఎలా అనబోయి నారప్ప ఆపుకున్నాడు. ధర్మవరం ఎందుకు వెళ్ళమన్నది అతనికి వెంటనే స్ఫురించింది. పెద్ద బిడ్డను అత్తవారింటికి బట్టలు పెట్టి పంపటానికి 2 చీరెలు తేవాలి. వెంటనే అతనికి అనంతపురం వాసవి ఎలక్ట్రికల్స్ యజమాని రామ్మూర్తి గుర్తుకొచ్చాడు. బావికి సంవత్సరం క్రితం వేయించిన కరెంట్ ఇంజిన్ బాపత బాకీ మెదిలింది. పాత ఇంజిన్ పూర్తిగా పనికి రాకుండా చెడిపోతే కొత్తది వేయించాడు. ఈ నెలలోగా ఎటుతిరిగి బాకీ తీరుస్తానని 4 రోజుల క్రితం వచ్చిన పెద్ద మనిషికి గట్టిగా చెప్పి పంపిన విషయమూ గుర్తుకొచ్చింది. ఏం చేసేందుకు దిక్కు తెలియక అతని ప్రాణం విలవిలలాడింది. కాఫీ గడగడ 4 గుటకల్లో తాగేసి గ్లాసు లక్ష్మమ్మకు అందించి లేచి నిలబడ్డాడు నారప్ప. లక్ష్మమ్మ అతని ముఖంలోకే చూస్తూ గ్లాస్ తీసుకుని వంటింట్లోకి నడిచింది. నరసింహులు కొట్టంలోంచి పేడ చేతులతో బయటకొచ్చి, ఒరే కిష్టా, చేతులకు నీళ్లు తీసుకురారా అని కేకేశాడు. కిష్టిగాడు సర్రను వంటింట్లోకి వెళ్ళి చెంబు నిండా నీళ్లు తెచ్చి కొద్ది కొద్దిగా వంపుతూ అన్న చేతుల మీద నీళ్లు పోశాడు.
నారప్ప వాళ్ళ వైపు చూస్తూ నడవలో అటు ఇటు కొద్దిసేపు తచ్చాడి తలగొక్కుంటూ బయటికి వెళ్లే ప్రయత్నంలో అడుగులు ముందుకు వేయబోతుంటే నాయనా అని పిలిచాడు నరసింహులు తడి చేతులు విదిలిస్తూ. నారప్ప తల తిప్పి కొడుకు వైపు దీరంగా చూశాడు. బోరింగేసేవాళ్లు పొద్దు వెంగడన్న బావి కేసీకి వస్తారంట అని ఆగాడు. నారప్ప నిమిషం పాటు ఊరకుండి వస్తే అన్నాడు. నరసింహులు పంచె కొసలతో చేతులు తుడుచుకుంటూ మనం వేయిస్తే బావుంటుంది అన్నాడు. నారప్పకు కొడుకు అభిప్రాయం అర్థం కాకపోలేదు. బావిలో బొత్తిగా నీళ్లు చాలటం లేదు. 4 రోజులకోసారి పారబెట్టినా అర్ధ ఎకరా కూడా నీళ్లు అందడం లేదు. ఆటికే నెల కిందట 200 రూపాయలు ఖర్చు పెట్టి పూడు తీయించినా నీళ్లు జానెడు మించి ఊరటం లేదు. వర్షాల్ని నమ్ముకుని 3 ఎకరాలు వరి నాటాడు. మామూలుగా అయితే 4 ఎకరాలు నాటేవాడు. నీళ్లు చాలతాయో చాలవో అనే అపనమ్మకంతో ఎకరా తగ్గించి పైరు పెట్టినా దానికే నీళ్లు కటాకటిగా అవుతున్నాయి. ఇప్పుడుండే పద్ధతిలో అయితే 2 ఎకరాలు ఎండబెట్టుకోవాల్సిందే. బోరింగ్ వేస్తే నీళ్లు పడతాయని నమ్మకం ఉన్నా దానికి బోలెడు పెట్టుబడి కావాలి. ఎన్నిటికని లెక్కలు తెచ్చేది? ఈటికే ఏడ చూసినా అప్పులే. నారప్ప కళ్ల ముందు బావి అట్టడుగున ఉన్న నీళ్లు, ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్న పైరు మెదులుతూనే ఉన్నాయి. ఆ పంట చేతికి రాకపోతే కనీసం తిండి గింజలు కూడా కొంపలో లేకుండా, తిండి గింజలు కూడా కొనాలంటే ఎంత నామర్దా. థూ థూ థూ, వద్దురా నాయనా ఈ శాద్దము. ఒళ్ళంతా క్షణకాలం జలధరించినట్టయింది నారప్పకు. నరసింహులు తండ్రి ముఖం వైపే చూస్తూ ఉండిపోయాడు. నారప్ప మెల్లగా వచ్చి అరుగు మీద కూర్చొని బనీన్ జేబులోంచి బీడీ బయటికి తీసి పెదవుల మధ్య ఉంచుకొని నిదానంగా అగ్గిపెట్టె తెరచి పుల్లను బయటికి లాగి గీసి వెలిగించుకున్నాడు. 2 దమ్ములు లాగి పొగ బయటికి వదిలాడు. తను విడిచిన మేఘంలాంటి పొగను చూస్తూ రేటెంత మాట్లాడినారంట్రా అని అడిగాడు. నరసింహులు వాళ్ళమ్మ అందించిన కాఫీ గ్లాసు చేతికి తీసుకుని అరుగుకు ఈ మూల కూర్చుంటూ, అడుగు 30 రూపాయలంట, మొదటేసి 20 అడుగుల దాకా అదే లెక్కన వేస్తారంట, అవతల అడుగుకు 25 అంట అన్నాడు. ఎంత రేటా? పైనీరుడు పుల్లపు వేయించినప్పుడు అడుగుకు 10 12 తీసుకున్నట్టు గుర్తు. ఈసారి బావుల్లో నీళ్లు లేక గిరాకీ పెరిగేసరికి ఈ నాయాళ్ళు కూడా రేటు బాగా పెంచినట్టుండారు. అందరికీ అదవ సిక్కినోడు రైతే. నారప్ప వినపడి వినపడినట్టు గొణిగాడు. అన్ని చోట్ల ఇదే రేటంటూ రూపాయి కూడా తగ్గించుకోమన్నారంట అన్నాడు నరసింహులు. నారప్ప మనసులో గుణించుకుంటూ లెక్కలు కట్టాడు.
ఎంత లేదన్నా 80 అడుగులు వేయించాల్సి ఉంటుందేమో, 2000 దాటేట్టుంది. అంత లెక్క ఎవరిని అడగాలబ్బా? అన్నిటికీ ఆ శివయ్యనే నమ్ముకుంటే వడ్డీలతో ముంచేస్తాడు. అసలే కరెంటు బిల్లు ఎప్పుడు వచ్చి పడుతుందా అని బితుకు బితుకుగా ఉంది. ఇంతకుముందు అయితే నెల నెల బిల్లులు వచ్చేవి, ఎట్లో అగసాట్లు పడి కట్టేవాడు. బిల్లు కలెక్టర్లు స్ట్రైక్ చేసి 10 నెలలుగా కరెంటు బిల్లులు రాలేదు. అంతా కూడగట్టుకుని యా పొద్దునెత్తిన పడుతుందో. 2 ఏండ్లయింది బొత్తిగా శనిక్కాయ పంట కళ్ళ చూడక. చేతిలో దుడ్లే మెదలటం లేదు. ఏదో బావి కింద అంతో ఇంతో పండుతుంటే తినటానికి ఆటికాటికి సరిపోయేది. పై అక్కర్లన్నీ ఇక అప్పులే. ఈసారి చూస్తే బావిలో నీళ్లు పాతాళంలో ఉన్నాయి. ఊర్లో రైతులందరూ తలకాయలెత్తి ఆకాశానికి ఆశగా చూస్తున్నా ఒక్క బొట్టు పడలేదు. ఈసారి బావుల కింద పంటలు లేకపోతే రైతులు గోడి చెప్పేకి లేదు. గవర్నమెంట్ వాళ్ళు ఊరికే అరిసేదే గాని బావుల్లో బోరింగ్ వేయించకూడదా, కరువు సాయం కరువు సాయం అని ఊరికే అనడమే గాని ఒక్క రైతుకు పావలా చేతికి వచ్చిందా? తూ తూ తో, అంత దొంగ నా కొడుకులు. నారప్ప గొణుక్కుంటూనే బీడి చివరి దమ్ము పీల్చి గోడకు అదిమి ఆర్పి కిందకు పడేశాడు. నరసింహులు కాఫీ తాగడం పూర్తి చేసి గ్లాస్ పక్కన పెట్టి లేచి నిలబడ్డాడు. నారప్ప కొడుకు ముఖంలోకి చూసి ఏదో నిర్ణయానికి రాబోతున్నట్టుగా చూద్దాంలేరా అంటూ పైకి లేచి భుజం మీద తువ్వాలు తీసి విదిలించి బయటికి కదిలాడు. నారప్ప తోటలో బావి చుట్టూ సందు లేకుండా జనం మూగి ఉన్నారు. బోరింగ్ మెషిన్ కుయ్యమని చెవులు చిల్లులు పడేట్లు ఆమడ దూరం వినపడేట్లు కూతలేస్తోంది. ఊర్లో రైతులు చాలామంది అక్కడ చేరి ఒకరి మాట మరొకరికి వినపడకుండా మాట్లాడుకుంటున్నారు. బోరింగ్ మెషిన్ మట్టిని ఈడ్చి ఈడ్చి బయటకు విరజిమ్ముతోంది. మొన్న వెంగడన్న బావిలో 40 అడుగుల లోపు దిగేసరికే నీళ్లు పడ్డాయి. అంత తక్కువలో నీళ్లు పడేసరికి రైతుల గుండెలో ఆశలు చిమ్ముకుని ఎగిశాయి. బోరింగ్ వాళ్లకి గిరాకీలు పెరిగాయి. బో గట్టి నేలప్ప, ఒక్కొక్క అడుగు తెగేసరికి బ్రహ్మప్రళయం అవుతా ఉంది అంటూ అనుభవం ఉన్నట్టు ఒక రైతు మరో రైతుతో అంటున్నాడు. డ్రర్ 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 కుయ్ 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 అంటూ మెషిన్ హోరెత్తినట్టు అరుస్తోంది. నారప్ప బావిగట్టు మీద కూర్చుని లోపలికి తొంగి తొంగి చూస్తున్నాడు. ఒక్కొక్క అడుగు అతని సంపదను తొలుస్తున్నట్టుగా ఉంది. ఎంత తొందరగా నీళ్లు పడతాయా, ఎంత ఖర్చు తగ్గుతుందా అనే చింత చేస్తున్నాడు నారప్ప. దేవుని దయ కొద్ది నీళ్లు బాగా పడితే 4 ఎకరాల పంట చేతికొస్తుంది. ముందు ముందు కూడా బావిలో నీళ్ల కటకట ఉండదు. మంచి దార పడల్లగాని. నారప్ప ఊహల చెలిమిలో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి.
నర్సింహులు, కిష్టిగాడు, వాళ్ళమ్మ, అక్క కూడా అక్కడక్కడ నిలబడి అద్భుతం జరగనున్నట్టు చూస్తున్నారు. బోరింగ్ సిబ్బంది కాఫీలు, సిగరెట్లు ఏకధాటిగా లగాయించేస్తున్నారు. నారప్ప బోసిగా ఉన్న తన భార్య మెడవేపు చూశాడు. 3 పారవల చైను ఇప్పుడు బ్యాంకులో ఉంది. 2 రోజులు తిప్పుకుని 2000 ఇచ్చినారు బ్యాంకు వాళ్ళు. తాను ధైర్యం చేసి తాకట్టు పెట్టాల్సి వచ్చింది. తానొక్కడేనా? యా రైతు ఇంట్లో కాంగా ఇప్పుడు బంగారుంది. రకరకాల అవసరాలకు ప్రతి రైతు బంగారును బ్యాంకులో పెట్టిన వాళ్లే. ఒకరికే వచ్చిన తిప్పలైతే కదా. నేల శానా గట్టిగా ఉందప్ప, ఉత్తరాళ్ళు వస్తున్నాయి, అడుగు దిగేసరికి గంట పడతా ఉంది. పక్కనే ఉన్న మరో రైతు నారప్పకు వినబడేలా అన్నాడు. నారప్ప గుండె గుబగుబలాడింది. పద్దన్నుంచి పని జరుగుతానే ఉంది. మధ్యాహ్నం కావస్తున్న 10 అడుగులు తెగలే. గుర్ర్ గుర్ర్ డ్ర్ డ్ర్ కొయ్యి కొయ్యి మని బోరింగ్ మెషిన్ మొత్తుకుంటుంది. కోనాపురంలో సిద్దప్ప బావిలో 4 చోట్ల దించినారంట, అయినా నీళ్లు పడలేదంట. మొత్తానికి ప్రాప్తం ఉండల్లా. ఆ రైతు నారప్ప చెవుల్లో ఊదుతూనే ఉన్నాడు. నారప్పకు మండుకొచ్చింది. అక్కడి నుంచి సర్రం లేచి మరో చోటుకి వెళ్ళి నిలబడ్డాడు. అడ్వాన్సు 600 చేతిలో పెట్టంది బావిలోకి బోరింగ్ మిషన్ దింపలేదు బోరింగోళ్ళు. నీళ్లు పడినా పడకపోయినా ఎన్ని అడుగులు దించితే దానికి అయ్యేంత లెక్క ఇయ్యాల్సిందే అని కండిషను. పని జరిగినన్నాళ్ళు బోరింగ్ సిబ్బందికి భోజనాలు, టిఫిన్లు, కాఫీలు, ఈ ఖర్చు కూడా. మెత్తన చట్ట అయితే రోజుకు 60 అడుగులు వేస్తామన్నారు. అంతలోగానే నీళ్లు చిమ్ముకు రావా అనే భరోసాతో ఉన్నాడు నారప్ప. నేల అనుకున్నంత మెత్తది కాకపోవడంతో సాయంత్రం అయ్యేసరికి 40 అడుగులు దింపేశారు. 5 గంటలు అవుతూ ఉండగా ఆ పని ఆపేశారు. వచ్చే జనం పోయే జనంతో సాయంత్రం దాకా తోటంతా తిరణాల్లా ఉంది. పని ఆపేసరికి జనం పలచబడ్డారు. బోరింగ్ సిబ్బంది బావిగట్టున బండ మీద కూలబడ్డారు. వాళ్ళు బాగా అలిసిపోయారు పాపం. ప్రాణం తీస్తుందయ్యా నీ బావి, ఉత్తరాళ్ళు మాకేం గిట్టేట్లేదు, వేరే బావిలో అయితే ఇంకో 35 అడుగులు దించిండేవాళ్ళం అన్నాడు వాళ్ళ జట్టు నాయకుడు. ఇంక ఎన్ని అడుగులు దించితే నీళ్లు పడతాయప్పా? ఆశగా వినయంగా అడిగాడు నారప్ప. అది మేమెట్లా చెప్తామప్పా, వారం కిందట బండ మీద పల్లెలో కిష్టారెడ్డి బావిలో దించితే 30 అడుగులకే మోచేతి బుగ్గ చిమ్మింది. అంత రైతు అదృష్టమప్పా. అదృష్టం అనేసరికి నారప్ప గుండె చల్లబడింది. బతుకంతా అదృష్టంతో పందెం కాచినట్టుంది. రాత్రికి కోడన్నా కోసిపెట్టినారప్పా, కాఫీలు తాగి తాగి నోరంతా చెడిపోయింది అని అడిగాడు వారిలో ఒక ఆయన. తిండిదేముందిలే అప్పా, ఒకటి కాకపోతే 2 కోసి పెడతాను అన్నాడు నారప్ప పైకి లేస్తూ.
మర్రోజు పొద్దున్నే 6, 6:30కంతా పని మొదలుపెట్టారు. వారికి ఊర్లో మరో 4 బావులు బేరాలు కుదిరాయి. నిన్నటంత జనం లేరు బావి దగ్గర. చుట్టుపక్కల తోటల వాళ్లు సరదా చూస్తున్నట్టు అటు ఇటు తిరుగుతున్నారు. నారప్ప బావిగట్టు విడవకుండా కూర్చునున్నాడు. నరసింహులు బోరింగ్ సిబ్బందికి సహాయంగా చెప్పిన పనులు చేస్తున్నాడు. లోపల నేల కొంత మెత్తగా ఉన్నట్టుందేమో 10 గంటలయ్యేసరికి 20 అడుగులు తెగింది. నారప్ప ప్రాణం ఒకవైపు వెలవెల్లాడిపోతుంది. 60 అడుగులు తెగినా నీటి పట్టు చిక్కలేదు. మధ్యాహ్నం దాటేసరికి మరో 10 అడుగులు తెగింది. ఏ నారప్ప, మరో 10 అడుగులు దించమంటావా అడిగాడు బోరింగ్ మనిషి. దించప్పా దించు, అయిందేదో అయింది కీచు గొంతుతో అరిచాడు నారప్ప. మరో 10 అడుగులు దించేసరికి 2 గంటలు దాటింది. ఉన్నట్టుండి కీచుమని గట్టిగా అరుస్తూ మెషిన్ ఆగిపోయింది. ఏమైంది ఏమైంది అంటూ చుట్టూ ఉన్న వాళ్ళంతా అరిచినంత పని చేశారు. బండపడిందప్పా, ఇంకా కష్టమే అన్నాడు నిస్సహాయంగా బోరింగ్ మనిషి. నెత్తిమీద బండ పడినట్టు తల దిమ్మెక్కింది నారప్పకు. సరసరా బావిలోకి దిగాడు. తల ఒక మాట అనుకుంటున్నారు. చాలా గట్టి బండ అడ్డమొచ్చినట్టుంది అని ఒకరు, ఇంకెక్కడ సాలియాల్సిందే అని ఇంకొకరు, ఇంకేం నీళ్లు పడతాయబ్బా అని మరొకరు, ఒకటే కోలాహలం. నారప్ప బోరింగ్ వైపు బిత్తర చూపులు చూస్తున్నాడు. ఇక ఇక్కడ ఆపేయాల్సిందే అని నిర్ణయానికి వచ్చారు. బండ ఎంత ఘాతం ఉందో చెప్పలేమప్పా, నువ్వు సరే అంటే ఇంకో మూల దించుతాం అన్నారు. నా నెత్తి మీద దించండి అంటూ గట్టిగా అరిచాడు నారప్ప. ఒకరిద్దరు నచ్చ చెప్పాలని చూశారు. ఇంత ఖర్చయింది, ఇంకో ప్రయత్నం చేస్తే మంచిదని. నారప్ప ఏం మాట్లాడకుండా నిలువు గుడ్లేశాడు. నరసింహులు వాళ్ళమ్మ దిక్కులు చూస్తున్నారు దిగులుగా. నా ప్రాప్తం ఇంతే అనుకుంటాను, నన్ను నిలువునా కోసిన ఇంక పైసా కూడా చేతకాదు, మెషిన్ ఎత్తేసుకోండప్పా అని చెప్పేసి నెత్తిమీద తువ్వాలు వేసుకున్నాడు నారప్ప. సాయంత్రం 5 అయ్యేసరికి నారప్ప తప్ప ఒక్కరు మిగల్లేదా బావి దగ్గర. రావాల్సిన మొత్తం అంతా లెక్కగట్టి ఖచ్చితంగా తీసుకుని తమ సరంజామా అంతా మరో బావికి తరలించారు బోరింగ్ వాళ్ళు. నారప్ప ఒక్కడు బావి గట్టునున్న బండ మీద కూర్చుని బావివేపు ఎండిపోతున్న పైరువేపు మార్చి మార్చి దిగాలుగా చూస్తున్నాడు. అతని కన్నుల్లో నీళ్లు చిమ్మటం ఒక్కటే తక్కువైంది. బ్యాంకులో తెచ్చిన 2000 గాక మరో 200 ఖర్చొచ్చింది. ఇంత ఖర్చు ఏట్లో పిసికిన చింతపండు అయిందే అని అతని మనసు మూలుగుతోంది. బ్యాంకులో పెట్టిన గొలుసు మళ్లీ పెళ్ళాం మెడలో ఎప్పుడు చూడగలడో అతనికి దిక్కే తోచలేదు. బండ మీద నుంచి లేచి మెల్లగా అడుగులు వేస్తూ గెనాల మీదుగా పైరు చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ఇంక 2 తళ్లు పారితే వెన్నిపోయే పంట తనవేపే ఆకలిగా చూస్తున్నట్టు అనిపించింది. పేగులు కదిలాయి నారప్పకు.
పొద్దుబాగా వాలిపోయింది. చింతమానుల నీడలు నారప్ప నిరాశలా నేలంతా పరుచుకున్నాయి. ఎండిన పెదాలను తడిచేసుకుంటూ తోట నుండి బయటికి ఇంటి దారి పట్టాడు. దారిలో ఒకరిద్దరు ఎదురై ఏదో అడిగారు గాని నారప్ప ముక్కులో ఊపిరి కూడా విడవకుండా వారిని దాటేశాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కాటిలో పీనుగును పారవేసి వచ్చినంత విషాదంగానూ ఉంది. నారప్ప నడవ దాటుకుని వసారాలకు వచ్చాడు. లోపల నుంచి కిష్టిగాడు సర్రని ఎదురొచ్చి, నాయనాయ్ కరెంటు బిల్లు ఇచ్చిపోయినారు అన్నాడు చేతిలో వెడల్పాటి కాగితం కదిలిస్తూ. షాక్ కొట్టినట్టుగా ఆగిపోయాడు నారప్ప. కిష్టిగాడు తండ్రి కాగితం అందించబోయాడు. నారప్ప దానివైపు చూస్తూ, ఎంత వచ్చిందిరా అన్నాడు జీరపోయిన గొంతుకతో. కిష్టిగాడు కాగితం కళ్ల ముందు పెట్టుకుని, 850 రూపాయల 40 పైసలు రాసినారు నాయనా అంటూ తండ్రి ముఖంలోకి చూశాడు. నారప్ప వెర్రి చూపులతో కిష్టిగాడి నోటివైపే చూస్తూ ఉండిపోయాడు. ఏంది నాయనా అట్లా చూస్తాండావు? బిక్కు బిక్కుగా అడిగాడు కిష్టిగాడు. నారప్ప ఏం మాట్లాడలేదు. మీరింతవరకు కాళీపట్నం రామారావు మాస్టర్ నిర్వహిస్తున్న కథానిలయం నుంచి సేకరించిన ఊబి కథ విన్నారు. రచన కీర్తిశేషులు సింగమనేని నారాయణ, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.